లో నేను చూసింది ఏంటంటే, అక్కడ ప్రతి వన్ వీక్ ఒకసారి మంత్రసాని వచ్చి ప్రెగ్నెంట్ లేడీ దగ్గర ఆవిడకి వచ్చే అమ్మాయికి వచ్చే కలల గురించి మా ఎలాంటి కలలు వచ్చాయని చెప్పి అడుగుతారనమాట. అంటే మనకి ఇందాక తను చెప్పినట్టు కఫ, వాత, పిత్త. కఫ, వాత, పిత్త. వాతతత్వం అంటే ఏంటి? వాత అంటే వాయువు అండ్ ఆకాశం. అంటే చాలా ఫికిల్ మైండ్గా ఉంటుంది. వాతతత్వం ఉన్న వాళ్ళకి మైండ్ చంచలంగా ఉంటుంది అనమాట. ఒక డెసిషన్ తీసుకోలేరు. ఎవరికైనా వాతతత్వం ఉంటే వాళ్ళని ఎలా కనిపెట్టచ్చు అంటే, వాళ్ళ ఓన్ డెసిషన్స్ ఎప్పుడు ఉండవు. వాళ్ళు ఏం చెప్పినా నమ్ముతారు. ఒక ఒకవేళ ఒక డెసిషన్ తీసుకోవాలన్నప్పుడు ఇంకొకరు వచ్చి ఇది తప్పు అంటే వెంటనే నమ్మేసి ఇంకో డెసిషన్ వాళ్ళు వాళ్ళు వేరే వాళ్ళు చెప్పిన డెసిషన్ వాళ్ళు నమ్మేస్తారు. అంటే డెసిషన్స్ అనేవి వాళ్ళ ఓని ఉండవు, అంత ఫికిల్ మైండ్గా ఉంటుంది వాళ్ళ మైండ్. వాతం పెరిగాయి, వాత ఇంబ్యాలెన్స్ అయితే. అదేవిధంగా వాళ్ళు ఏది నేర్చుకున్నా త్వరగా త్వరగా నేర్చుకుంటారు, త్వరగా మర్చిపోతారు. ఎంత త్వరగా నేర్చుకుంటారో అంత త్వరగా మర్చిపోతారు. మతి మరుపు కూడా ఎక్కువ ఉంటుంది వాత.
Excuse me sir.
Okay, మతి మరుపు కూడా చాలా ఎక్కువ ఉంటుంది వాత తత్వం వాళ్ళకి. వాళ్ళు చంచల స్వభావం ఉంటుంది, కొంచెం డిప్రెషన్గా ఉంటారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు టెన్షన్లో ఉంటారు, ఎక్కువ మాట్లాడతారు, ఎక్కువ వాగుడికాయ అంటాం కదా. ఓకే, వాతం ఎక్కువ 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 మాట్లాడతారు. అదేవిధంగా ఎక్కువ డిస్టర్బ్ అవుతూ ఉంటారు మానసికంగా. అదేవిధంగా వాళ్ళతో ఎప్పుడైనా గొడవ పెట్టుకుంటే విత్ ఇన్ నో టైం మర్చిపోయి మనతో స్నేహం చేస్తారు. వాళ్ళు గుర్తుపెట్టుకోరు గొడవని, చాలా రిలాక్స్గా ఉంటారు అంటే గొడవలు లేకుండా. అంటే గొడవ వేసుకుంటారు కానీ కొంతసేపటికి మర్చిపోయి మళ్ళీ మర్చి మాట్లాడతారు, అంత రిలాక్స్గా మర్చిపోతారు వాళ్ళు. ఇది ఒక సైడ్ అయితే, ఇంకో సైడ్ వాత వాళ్ళు మోర్ క్రియేటివ్ ఉంటారు, చాలా క్రియేటివ్ ఉంటుంది వాళ్ళలో. అంటే వాళ్ళు క్రియేట్ చేయటంలో ఒక వస్తువుని క్రియేట్ చేయాలన్నా, ఒక డిజైన్ చేయాలన్నా వాత people are so good at designing activities. ఏదన్నా ఒకటి క్రియేట్ చేయాలన్నా, చాలా ఆర్టిస్టిక్గా ఉండాలన్నా వాత వాళ్ళు చాలా ఉంటుంది ఆ తత్వం. అదేవిధంగా వాళ్ళ శరీరం చాలా డ్రైగా ఉంటుంది, వాళ్ళ జుట్టు చాలా డ్రైగా ఉంటుంది, శరీరము చాలా డ్రైనెస్ ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా జుట్టు కూడా డ్రై అయిపోతుంది వాళ్ళకి, ఇది చిట్లిపోయినట్టు అలా ఉంటుంది అనమాట. వాళ్ళకి డైజెషన్ అంత ప్రాపర్గా ఉండదు, వాళ్ళ మోషన్ కూడా అంత ప్రాపర్గా ఉండదు.
అదే పిత్తా వాళ్ళు వచ్చేటప్పటికి, అదే వాత వాళ్ళు ఏదైనా స్టార్ట్ చేస్తారు, మధ్యలోనే ఆపేస్తారు. ఆరంభ సూరత్వం అంటాం కదా అంటారు. పిత్తా వాళ్ళు అనుకోండి, పిత్తా వాళ్ళు చాలా అంటే చాలా అగ్రెసివ్గా ఉంటుంది లోపల మైండ్, బయటికి కనిపించకపోయినా అగ్రెసివ్గా ఉంటారు. వాళ్ళు ఏదనుకుంటే అదే చేస్తారు, ఎంతమంది ఏం చెప్పినా వినరు. వాళ్ళు ఏ డెసిషన్ తీసుకుంటారో అదే డెసిషన్ మీద నిలబడతారు. వాళ్ళు ఇంకోరు మాట వినరు, వినదలుచుకోరు. విన్నా కూడా విన్నట్టు నటిస్తారు తప్పితే వాళ్ళు ఎవరి అడ్వైస్ తీసుకోరు. వాళ్ళ అనుకున్నదే వాళ్ళు చేస్తారు. అది పిత్తా నేచర్. వీళ్ళు నేర్చుకున్నది ఏదైనా గుర్తు, ఏదైనా నేర్చుకుంటే జీవితాంతం గుర్తు పెట్టుకుంటారు, మర్చిపోరు. వీళ్ళు చాలా మెమరీ పవర్ ఎక్కువ ఉంటుంది. వీళ్ళ డైజెషన్ కూడా చాలా పవర్ఫుల్గా ఉంటుంది. వీళ్ళకి మోషన్ చాలా ఫ్రీగా అవుతుంది. అదేవిధంగా వీళ్ళ బట్టతల ఎక్కువ వచ్చే ఛాన్సెస్ పిత్తాకి ఎక్కువ ఉంటుంది. హెయిర్ లాస్ అంతా కూడా పిత్తా నేచర్కి ఎక్కువ అవుతుంది. వీళ్ళతో ఎవరైనా గొడవ పెట్టుకుంటే, వీళ్ళతో ఎవరైనా పగ పెట్టుకుంటే, వీళ్ళు ఎవరిదైనా పగ పెట్టుకుంటే ఇరవై సంవత్సరాల తర్వాత మిమ్మల్ని చూస్తే మళ్ళీ వచ్చి మేము తంతారు. అంత పగతో ఉంటారు, అంత స్ట్రాంగ్ మెమరీ, అంత స్ట్రాంగ్ లోపల కోపం. ఒక్కసారి వాళ్ళలో కోపం వచ్చిందంటే ఆ కోపం తగ్గదు వాళ్ళ లైఫ్లో అనమాట. అంత స్ట్రాంగ్గా ఉంటారు వీళ్ళు. చాలా లీడర్షిప్ క్వాలిటీస్ ఎక్కువ ఉంటాయి. అనుకున్న పన్నది నారు నూరైనా చేసి తీరుతారు వీళ్ళు. ఇది పిత్తా నేచర్. ఇంకా చాలా ఉన్నాయి చెప్పుకుంటా పోతే, జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. నెక్స్ట్ కఫా నేచర్. కఫా నేచర్ అనేవాళ్ళు సౌందర్య పోషకులు. అద్దం ముందు ఎక్కువ వీళ్ళని చూడొచ్చు. వీళ్ళ స్కిన్ చాలా బాగుంటుంది, వీళ్ళ జుట్టు బాగుంటుంది. వీళ్ళు చాలా లేట్గా నేర్చుకుంటారు, మర్చిపోరు. నేర్చుకోవడం చాలా టైం పడుతుంది వీళ్ళకి. దాన్ని చాలా కూల్గా ఉంటారు వీళ్ళు. వీళ్ళు చాలా హెఫ్టీ బాడీస్ అండ్ ఒబెసిటీ కూడా ఉండొచ్చు వీళ్ళకి. వీళ్ళతో ఎవరైనా గొడవ పెట్టుకుంటే, గొడవ పెట్టుకున్నాడు తలకేసి కొట్టుకోవాలి, గోడకేసి కొట్టుకోవాలి. వాడు కోపం, వాడు ఏం చెలించాడు అనమాట. అంటే గొడవ పెట్టుకునే తత్వం వాళ్ళ ఉండదు. మనం ఎవరినా వాడిని వాడి మీద కోపం వచ్చి వాడి మీదకి యుద్ధానికి వెళ్ళినా వాడు నవ్వు కూర్చో ఉంటాడు అనమాట, అంతే. మనం ఏంట్రా వీడిని ఎన్ని తిట్టినా చంచలేదని వీడిని గొడవ కొట్టుకు వాడికి ఏమి ఇబ్బంది ఉండదు. పైన పిడుగు పడుతున్నా అది కింద దాకా నా దగ్గరకు వచ్చిన దాకా నేను కదులుదాంలే, అప్పుడు చూసుకుందాంలే అనే తత్వం ఉంటుంది వీళ్ళల్లో. వైఫ్ అండ్ హస్బెండ్లో మ్యాక్సిమం పిత్త అండ్ కఫా ఉంటుంది చాలా వరకు.
సరదాగా చెప్తాను. అంటే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ సరదాగా ఒక చిన్న చెప్తాను. అంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఎలా ఉండాలి అంటే కాంప్లిమెంట్గా ఉండాలంటారు ఒకప్పుడు కదా. కాంప్లిమెంట్ అంటే ఒకరికొకరు కాంప్లిమెంట్ కావాల్సి, ఇప్పుడు కాంపిటీషన్ కానీ ఫ్రిక్షన్ కానీ ఉంటుంది. ఎందుకు అంటే ఇద్దరు ఇద్దరు రెండు ఇద్దరు రెండు కండిషనింగ్ మనుషులు వచ్చి కండిషన్స్తో కొట్టుకుంటుంటారు. వాళ్ళు కాదు కొట్టుకునేది, వాళ్ళలో ఉన్న కండిషన్స్ కొట్టుకుంటుంటాయి. అది రియలైజ్ అయితే ప్రాబ్లం ఉండదు, రియలైజ్ అవ్వకుండా ఆ కండిషన్స్తోనే కొట్టుకుంటుంటారు. ప్రస్తుత రోజుల్లో పెళ్ళి ఎలా ఉందమ్మా? రెండు భయాలు పెళ్లి చేసుకుని భయాన్ని కంటే ఆ భయాన్ని భయపించి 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 పెంచి మళ్ళీ భయానికి ఇచ్చి పెళ్లి చేస్తారు.
భయం బ్యాలెన్స్ అయిపోయింది.
అదే కదా అవుతుంది. ఎవడైనా పాత రోజుల్లో మూడు తరాలు కలిసి ఉండేవాళ్ళు. మూడు తరాలు కలిసి ఉండే వల్ల ఒక ఒక ఫ్యామిలీలో ప్రతి మనిషికి మూడు తరాల మధ్యలో వాళ్ళ నలుగునందువల్ల వాళ్ళకి అన్నీ కూడా ఒక పద్ధతి, ఎలా సైకాలజీ, హ్యూమన్ సైకాలజీ ఎలా ఉంటుంది, ఒక ఉమ్మడి కుటుంబంలో ఎలా ఉండాలి, పెద్దవాళ్ళతో ఎలా ఉండాలి, ఎవరెవరితో ఏ రిలేషన్స్తో ఏ విధంగా మనం ఉంచాలనేది మూడు తరాలను ఒక ఇంట్లో చూసి ఆ అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఇంకో ఇంట్లో వాళ్ళు చేసుకున్నప్పుడు ఇక్కడ అక్కడ ఒకేగా ఉండే కాబట్టి అంత ఇష్యూస్ ఉండేవి. ఇప్పుడు న్యూక్లియర్ ఫ్యామిలీ వచ్చిన తర్వాత ఆ ఇష్యూస్ అంటే వాళ్ళకి ఒక్కసారి అగాధంలో ఉన్నట్టుంటుంది. పెళ్ళవంగానే అక్కడికి వెళ్ళంగానే ఒకసారి అగాధంలోకి వెళ్ళినట్టు ఉంటుంది అనమాట. ఎందుకంటే వాళ్ళ కండిషన్స్ ఆ విధంగా కరడు కట్టిపోయి ఉంటాయి కదా ఇద్దరు కండిషన్స్ అని. పెళ్ళవంగానే ఆ అమ్మాయి ఎప్పుడైనా ఒక ఇంటికి వెళ్ళినప్పుడు, కొత్త ఇంటికి వెళ్ళినప్పుడు ఎప్పుడైతే కొంచెం సంస్కారంగా కొంచెం లౌక్యంగా అత్తయ్య మీ అబ్బాయి నేను గుడికి వెళ్తున్నాము సినిమాకి వెళ్తున్నాము అనే మాట ఉపయోగించకుండా మా ఆయన నేను సినిమాకి వెళ్తున్నాము మీరు ఇల్లు చూసుకోండి అంటే అక్కడ వస్తుంది ప్రాబ్లం. మీ అబ్బాయి నేను అంటే ప్రాబ్లం ఉండదు, మా ఆయన నేను అంటేనే ప్రాబ్లం వస్తుంది. అక్కడ అత్తగా లోపల ఉంటుంది, ఇన్నేళ్ళు నేను పెంచి ఇరవై ఐదు ఏళ్ళు నీ ఇప్పుడు మీ ఆయన అయిపోయాడు నన్ను ఇల్లు చూసుకోమంటావా? అదే మీ అబ్బాయి నేను సినిమాకి వెళ్తున్నాం అత్తయ్య మీరు వస్తారా అది చూసుకుంటారంటే ఇల్లు రమ్మ అంటది. ఎందుకంటే చిన్న వర్డ్, ఒక వర్డ్, ఒక చిన్న ఒక డెలివరీ ఆఫ్ the language అనేది చాలా ఎఫెక్ట్ ఉంటుంది మన లైఫ్లో. అంటే మనం మాట్లాడే తత్వంలో ఒక చిన్న వర్డ్ చాలా లైఫ్ని చేంజ్ చేస్తుంది. కాబట్టి మన మాటలు కూడా చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఓకే, ఒక్కసారి మనం ఒక సిస్టంలోకి వెళ్ళిన తర్వాత, ఒకసారి ఒక హాస్టల్లో జాయిన్ అయ్యాము, లేకపోతే కొత్త ఇంటికి వెళ్ళాము, లేకపోతే కొత్త ఇంటికి వెళ్ళినప్పుడు ఒకటి గుర్తుంచుకోవాలి మనం, నేను కొత్త ప్లేస్లోకి వెళ్తున్నాను కాబట్టి దాని ముందు అబ్జర్వ్ చేసుకునే స్టేజ్లో ఉండాలి మెంటల్గా.
ఆ పరిస్థితుల్ని అర్థం చేసుకునే స్టేజ్ నుంచి మనం డెలివరీ చేయాలి. అంతేకాకుండా నేను మారను అని లోపలికి వెళ్ళినప్పుడు అక్కడ డామినేషన్ ఎక్కువ ఉంటుంది కదా, కొత్తగా వెళ్ళిన ప్లేస్లో అక్కడ స్థానబలం ఎక్కువ ఉంటుంది. ఆ స్థాన బలంలోకి నువ్వు వెళ్ళినప్పుడు అక్కడ నువ్వు కూడా స్థానబలం సంపాదించుకుంటావా, అక్కడ డామినేషన్లోకి వెళ్ళి ఇరుక్కుపోతావా అనేది మన చాయిస్. ఇదే ప్రాక్టికాలిటీ అంతే. అది చెప్పే పెద్దవాళ్ళు లేరు ఇక్కడ. చిన్నప్పుడు ఇంట్లో ఎవరన్నా కొడితే మా నాన్నమ్మ ఒళ్ళో పడుకునేవాళ్ళం. ఆ నులివెచ్చని ఆ ఒంట్లో ఆ ఒడి అనేది చాలా భరోసా ఇచ్చేది మనకి. ఇప్పుడు ఆ భరోసా లేదు.